జపం చేస్తున్నారట. కొంతమంది జపం చేస్తున్నారు, కొంతమంది వేదమంత్రాలు ఉచ్చరిస్తున్నారు, కొన్ని ఇళ్లలో అగ్నికార్యం చేస్తున్నారట సాయంత్రం పూట. ఇక అక్కడ ఉండేటువంటి రావణాసురుడి లంకానగరంలో ఉండేటువంటి వాళ్ళు కొంతమంది బ్రాహ్మణులు, అంటే వాళ్ళ జాతిలో కూడా బ్రాహ్మణులు ఉన్నారు. వాళ్ళు ఎట్లా ఉన్నారట? దీక్షితాన్ జటినాన్ ముండాన్ గోజినాంబర వాసన దర్భముష్టి ప్రహరణ అగ్నికుండాగ్నియుధప. అనేక ఆచారాలు అనేక సంప్రదాయాలు ఉన్న వాళ్ళు ఉన్నారట. కొంతమంది గృహస్థులు, కొంతమంది వానప్రస్థులు ఉన్నారట. వాళ్ళు కూడా ఎట్లా ఉన్నారట? కొంతమంది ఆవు యొక్క చర్మాన్ని వస్త్రంగా కట్టుకున్నారు, ఆవు తోలు కట్టుకున్నారట వస్త్రాలు. కొంతమంది చేతిలో దర్భల కట్టలు పట్టుకొని వేదమంత్రాలు చదువుతున్నారట. వేదం ఉచ్చరించేటప్పుడు అగ్నిని చేతిలో ధరించాలన్నారు. అందుకని అగ్నికి ఉపాంగంగా దర్భలు కుశలు చేతిలో పట్టుకుంటారట. కొంతమంది చేతిలో పిడుగులు ఆయుధాలు పట్టుకున్నట్టుగా ఉన్నారట. కొంతమంది చేతిలో దర్భలు ఉంటే ఆ చేతిలో దర్భలు పట్టుకొని మంత్రాలుతో దర్భల్ని విడదీస్తున్నారట. అంటే ఆయుధాలు తయారు చేస్తున్నారు. మంత్రాధీనంతు దైవతం కనుక ఆ అస్త్రదేవతలందరినీ కూడా స్తోత్రం చేస్తున్నారట. దర్భముష్టి ప్రహరణ అగ్నికుండాయుధాస్తద. ఇట్లా అనేక మంది అనేక ఆచారాలతో ఉన్నారట. అంటే ఇంద్రుడి దగ్గర ఉండే వజ్రాయుధం లాంటి ఆయుధాలు కూడా వీళ్ళు మంత్రంతో తయారు చేయగలిగినటువంటి సర్వశక్తి సామర్థ్యం ఉందట. లంకానగరం అనేది మహావైభవంతో ఉన్నదని ఇక్కడ వాల్మీకి మహర్షి సుందరకాండలో లంకానగరాన్ని వర్ణించారండి. రెండు నగరాలు వర్ణించారు మొత్తం రామాయణంలో. బాలకాండలో అయోధ్యా నగరాన్ని వర్ణించారు చాలా విశాలంగా. మళ్ళీ లంకానగరంలో సుందరకాండలో లంకానగరాన్ని వర్ణించారు. అంటే అక్కడ ఉండేటువంటి రాజు దుర్మార్గుడుగా ఉన్నప్పటికీ కూడా అతనిలో ఉండే ఏకైక దుర్మార్గం ఏంటంటే పరస్త్రీ వ్యామోహం అనేది ఒకటే. కానీ వాడు చదువుకున్నాడు, బాగా చదువుకున్నాడు. నవవ్యాకరణ పండితుడు ఆంజనేయ స్వామి ఎట్లా ఉన్నారో అట్లాగే రావణాసురుడు కూడా ఎంత గొప్పవాటంటే వేదానికి ఘన జట అనేటువంటివి తయారు చేశాట. అంటే స్వరయుక్తంగా వేదాన్ని ఉచ్చరించాలంటే దానికి శాస్త్రీయమైనటువంటి పద్ధతిని రాసినవాడు ఇతంట. అంతేకాకుండా సంగీతానికి కూడా చాలా స్వరాలు తయారు చేశాట రావణాసురుడు. అటువంటి మహాపండితుడైనటువంటి హనుమత్ స్వామి ఆ రావణాసురుడు ఉన్నటువంటి లంకానగరంలో అనేక విద్వాంసులు ఉన్నారట. వేదం చదివిన వాళ్ళు, యజ్ఞయాగాది క్రతువులు చేసిన వాళ్ళు, సంగీతం తెలిసిన వాళ్ళు, మంత్రశాస్త్రం తెలిసిన వాళ్ళు, కార్యసిద్ధికి సంబంధించిన సిద్ధమంత్రాలు ఉన్నవాళ్ళు ఉన్నారట. సర్వతంత్రవేత్తలు ఉన్నారట, శాస్త్రవేత్తలు ఉన్నారట. అగ్నిహోత్రాచరణం చేసేవాళ్ళు నిత్యాగ్నిహోత్రులు ఉన్నారట. స్వయం పాకం చేసుకునే వాళ్ళు ఉన్నారు, నిత్యాగ్నిహోత్రులు ఉన్నారు. శాస్త్రం అంగీకరించినట్లుగా నిత్యకర్మల్ని తప్పకుండా చేసేవారు ఉన్నారట. అటువంటి కార్యసిద్ధి కామ్యకర్మలు బాగా చేస్తున్నారు. రాక్షసులకి మనకి తేడా ఒకప్పుడు, ఇప్పుడు అందరూ ఒకటే. పూర్వకాలంలో కామ్యకర్మలు చేసేవాళ్ళట రాక్షసులు. కామ్యకర్మ కాకుండా అనుష్ఠానం చేసేవాళ్ళు మానవులు ఆ రోజుల్లో. ఇప్పుడు కామ్యకర్మలే ఎక్కువ చేస్తున్నారు, చూస్తున్నారు కదా. బలాని వాడు ముఖ్యమంత్రి కావాలంటే ఒక యజ్ఞం చేసేస్తారు. వామాచారంతో దక్షిణాచారం వదిలిపెట్టి వామాచారంతో ఆభిచారిక హోమాలు చేస్తారే, ఇది రాక్షసుల పద్ధతి. మనం లంకానగరంలో ఏదైతే ఆభిచారిక హోమాలు చూస్తామో ఇప్పుడు సమాజంలో మనం చూస్తున్నాం.
అవి ఎట్లా ఉంటాయంటే, ఆభిచారిక హోమాలు వామాచారాలు ఎట్లా ఉంటాయంటే అది వెంటనే ఫలిస్తాయి, కానీ తర్వాత చాలా ఘోరమైన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో ఉండే రెండు రాష్ట్రాల్లో ఉండే ముఖ్యమంత్రుల పరిస్థితి చూడండి. వాళ్ళు వామాచారంతో యజ్ఞయాగాదులు చేసి ఆభిచారిక హోమాలు చేసి ఏదో పదవులు పొందారు. మళ్ళీ ఇప్పుడు పరిస్థితి ఎట్లా మారింది అంటే, ఎట్లాంటిదంటే మామూలుగా ఇదివరకు పక్షవాతం వస్తే స్టెరాయిడ్స్ ఇచ్చేవాళ్ళు. స్టెరాయిడ్స్ ఉత్ప్రేరకాలు ఇచ్చి మనిషిలో ఉండేటువంటి ఆ నరాలన్నీ కూడా బాగా వచ్చేటట్టు తయారు చేస్తారు, తేజస్సు వచ్చేటట్టు చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ అది పనిచేయకుండా పోతాయి, అప్పుడు కాలు చేయబడిపోతుంది. అట్లాగే ఈ ఆభిచారికమైనటువంటి హోమాలు బాగా చేసేవాళ్ళు ఉన్నారట లంకానగరంలో. వీళ్ళందరూ కూడా భాష్య రచన చేసిన వాళ్ళు, భాష్య పారాయణ చేసేవాళ్ళు ఉన్నారట. ఏకాక్షాన్ ఏకకర్ణాంశ్చ చలదేక పయోధరాన్ కరాళ నగ్నవక్త్రాంశ్చ. ఈ లంకానగరంలో జీవులు కూడా అనేక రకాలు ఉన్నారట. ఒకడు ఒంటి నేత్రం, ఒకటే కన్నుట, కనిబొమ్మల మధ్యలో ఒక కన్నున్నవాడు ఉన్నట్ట, ఒకే చెవు ఉన్నవాడు ఉన్నట్ట, హృదయం కూడా ఒక భాగానికి చీలిపోయి ఉందిట, విషమమైనటువంటి అంగం అంటే ఒక చెయ్యో కాలో లేకపోవడం, అట్లా వంకర ముఖము, కుటిలమైనటువంటి ముఖం, కరాళము, పెద్ద నోరు, కొండ గుహ లాంటి నోరు, పెద్ద గుహ లాంటి నోరులు, అట్లా పరమ వికారమైన వాళ్ళు ఉన్నారు, మంచి అందమైన వాళ్ళు కూడా ఉన్నారు. నాతి స్థూలాన్ నాతి కృశాన్ నాతి దీర్ఘాశ్రుచర. ఇంతేకాకుండా పెద్దగా లావుగా ఉన్నవాళ్ళు ఉన్నారట, సన్నగా ఉన్నవాళ్ళు, పొట్టిగా ఉన్నవాళ్ళు ఉన్నారు, పొడుగుగా ఉన్నవాళ్ళు ఉన్నారు, వికారంగా ఉన్నవాళ్ళు ఉన్నారు, మరిగుజ్జులు ఉన్నారట. అంటే హనుమత్స్వామి సీతాన్వేషణ కోసం వెళుతూ వెళుతూ ఆ లంకారం నగరంలో ఉండేటువంటి అనేకమైనటువంటి మనుషుల్ని, జీవులందరినీ కూడా చూస్తున్నాడు. అద్భుతమైనటువంటి వ్యక్తులను చూస్తున్నట్ట. కొంతమందిని చూస్తే చాలా ప్రసన్నంగా ఉన్నారట, కొంతమంది అందంగా ఉన్నారట, కొంతమంది వికారంగా ఉన్నారట, కొంతమందిని చూస్తే భయం వేసేటట్టు గుండె పగిలేటట్టుగా ఉన్నారట. ఇట్లా ఇక కొంతమంది ఏమో సదాచార సంపన్నులుగా కుండలాలు పెట్టుకొని మకరాల మకర కుండలాలు రుద్రాక్షమాలలు వేసుకొని ఉన్నారట. కొంతమంది ఎట్లా ఉన్నారట, పూలమాలలు, ఎర్రటి పూలమాలలు వేసుకొని ఉన్నారట. ఆరవ రోజు రెండవ భాగంలో ఉన్నాం. సుందరకాండ సంబంధించినటువంటి కథని తెలుసుకుంటున్నాం. ఉదయం అనుకున్న దాంట్లో రామచంద్రమూర్తి యొక్క కోరికను అనుసరించి రామానుగ్రహం కోసం వానరులకి ప్రతిష్ట రావడానికి హనుమత్స్వామి సముద్రాన్ని లంఘిస్తున్నారన్నారు. సముద్రాన్ని దాటే సమయంలో ప్రతిజ్ఞ చేశారట. రామచంద్రమూర్తి కోసం సీతాన్వేషణ కోసం బయలుదేరిన తాను రావణాసురుణ్ణి లంకలో లంక రావణాసురుడి చేత పరిపాలించబడేటువంటి లంకానగరంలో ప్రవేశిస్తాను. అక్కడ సీతాదేవి కనపడకపోతే రావణాసురుణ్ణి ప్రశ్నిస్తాను. ఆ తర్వాత ఆరవ రోజు రెండవ భాగంలో ఉన్నాం. సుందరకాండ సంబంధించినటువంటి కథని తెలుసుకుంటున్నాం. ఉదయం అనుకున్న దాంట్లో రామచంద్రమూర్తి యొక్క కోరికను అనుసరించి రామానుగ్రహం కోసం వానరులకి ప్రతిష్ట రావడానికి హనుమత్స్వామి సముద్రాన్ని లంఘిస్తున్నారన్నారు. సముద్రాన్ని దాటే సమయంలో ప్రతిజ్ఞ చేశారట.
రామచంద్రమూర్తి కోసం సీతాన్వేషణ కోసం బయలుదేరిన తాను రావణాసురుణ్ణి లంకలో లంక రావణాసురుడి చేత పరిపాలించబడేటువంటి లంకా నగరంలో ప్రవేశిస్తాను. అక్కడ సీతాదేవి కనపడకపోతే రావణాసురుణ్ణి ప్రశ్నిస్తాను. ఆ తర్వాత ముల్లోకాలు వెళ్ళైనా సరే రామచంద్రమూర్తి యొక్క భార్య అయిన ధర్మపత్ని అయినటువంటి సీతాదేవిని చూస్తాను. అక్కడ కూడా సీతాదేవి కనపడకపోతే దుర్మార్గుడైన రాక్షసుడు రావణాసురుడిని బంధించి తిరిగి రామచంద్రమూర్తి యొక్క చరణ సేవ చేస్తాను. ఇన్ని చే ఇన్ని ఎందుకు చెప్తున్నారంటే సర్వదా కృతకార్యోహి, ఎట్లా అయినా సరే కార్యసాధన చేసి కానీ నేను వెనక్కి రాను. సర్వదా కృతకార్యోహి ఏష్యామి సహసీతయ, ఎట్లా అయినా సరే కార్యాన్ని సాధించి సీతాదేవిని చూసి మరీ రామచంద్రమూర్తి దగ్గరికి వస్తాను అని యోగ మహిమ చేత, యోగ ఉపాసన చేత, ఒక ఉపాసకుడు భగవంతుడు ఏ విధంగా అయితే భగవంతుడిని ఉపాసకుడు చేరుతాడో ఆ విధంగా కార్యసిద్ధి జరిగే వరకు తాను వదిలిపెట్టనని పట్టుదలను ప్రకటించారు. ఇది కార్యసాధన చేసేవారికి ఉండేటువంటి ఒక రకమైనటువంటి విశ్వాసం. అంటే మనం ఏదైనా ఒక పని చేస్తుంటే పని మీద విశ్వాసం ఉండాలి, పట్టుదల ఉండాలి, నిబద్ధత ఉండాలి. కమిట్మెంట్ అంటారే, నిబద్ధత ఉన్నవాడికే కార్యసాధన జరుగుతుంది. ఉత్పపాదాధ వేగేన వేగవాన్ అవిచారయన్ సుపర్ణమివ చాత్మానం మేనే కపికుంజర. వానరవీరుడైనటువంటి హనుమత్స్వామి ఈ విధంగా వానరులందరికీ చెప్పి పర్వతం మీద నుంచి ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగిరారు. ఆకాశంలోకి ఇట్లా ఎగిరారు. అట్లా ఆకాశగమనంలో వెళుతున్నప్పుడు